కొత్తదేం చెప్పట్లా. తెలియక మీరు దేని యందు విశ్వాసం ఉంచి ఉన్నారో దానినే మేము ప్రకటిస్తున్నాం. ఇది అర్థం కాక నువ్వు ఆ మతం చెప్పి చెబుతున్నావు, ఈ మతం చెప్పి చెబుతున్నావు అంటే, ఆ మధ్య ఎవరో అన్నారు బైబిల్ లేకుండా చేయాలి. నేను బైబిల్ ఒకవేళ లేకుండా బ్యాన్ చేస్తే హైందవ సాహిత్యమే తీసుకొని చెబుతాను నేను సువార్త. అదే చూపించి చెప్పొచ్చు సువార్త, ఎందుకంటే అలాంటి నిరూపణ అందులో ఉంది. దేవునికి స్తోత్రం. సరే, ప్రస్తుతానికి ఈ అంశాన్ని పక్కన పెడదాం. ఈ మ్యాటర్ మీకు తెలిసి ఉండొచ్చు, లేదా తెలియకపోతే ఇప్పుడు చెప్పాను కదా, మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు ఇందులో నుంచి ఇక బలి దగ్గర నుంచి పక్కకు వద్దాం. మొదటి బలి ఆయన జరిగించాడు. అక్కడి నుంచి ఇక బలి అనేది కట్టడగా జరిగింది. మోషే ధర్మశాస్త్రంలో అసలు బలులు ఏ విధంగా చేయాలి, ఇశ్రాయేలీయులు ప్రత్యక్ష గుడారం ఎదుటికి పశువుని తీసుకొచ్చి బలి చేసేటప్పుడు ఏం చేయాలంటే ఎలా ఎలా చేయాలో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాడు లేవియ కాండంలో. అదే ఇందాక మీరు చదివింది. అందులో ఒక పాయింటే నేను మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటంటే క్రొవ్వంతయు యెహోవాకు అర్పించాలి అన్నాడు. క్రొవ్వంతయు యెహోవాదే, ఎక్కడెక్కడున్న క్రొవ్వంతటిని కూడా బలిపీఠం మీద దహించాలి అన్నాడు. మిగిలిన మాంసం అంతా కూడా యాజకుడు అలాగే అర్పించిన వాళ్ళు తీసుకోవచ్చు. కొవ్వు, వప లేదా కొవ్వు, దాన్ని మాత్రం బలిపీఠం మీద దహించాలి అన్నాడు. ఈ కొవ్వును దహించాలి అన్న దాన్ని ఒక్కదాన్ని మనం పాయింట్గా తీసుకొని ధ్యానిస్తే, ఎందుకు కొవ్వును తినొద్దన్నాడు, కొవ్వును దహించమన్నాడు, కొవ్వు మీది కాదు అది నాకు చెందాలి అన్నాడు అనే పాయింట్ ఆలోచించుకుంటే, ఒక ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ పరంగా కొవ్వు మనకి క్షేమం కాదు. మిగిలిన మాంసం వల్ల ప్రయోజనం ఉంది, కానీ కొవ్వు తినటం వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ గణనీయంగా పెరుగుతుంది. కొలెస్ట్రాల్లో బ్యాడ్ ఉన్నాయి, గుడ్ ఉన్నాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ గణనీయంగా పెరుగుతుంది. తద్వారా ఏం జరుగుతుందంటే, ముఖ్యంగా శరీరానికి కేంద్రం గుండె అయితే ఆ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఒకటి హెల్త్ పరంగా, రెండవది బ్లడ్ తినొద్దన్నాడు. ఏమన్నాడు? రక్తము తినొద్దన్నాడు. పశు మాంసం అంతా నువ్వు తిను, కానీ రక్తమును కొవ్వును తినొద్దు. రక్తమునేమో బలిపీఠం దగ్గర ఉన్న ప్రదేశంలో ఓడ్చాలి, కొవ్వునేమో బలిపీఠం మీద దహించాలి. రక్తాన్ని ఎందుకు తినొద్దన్నాడంటే, ఇది పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా చెప్పాడు. పాత నిబంధనలో ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో చెప్పాడు, క్రొత్త నిబంధనలో అపోస్తలుల కార్యం పదిహేనో అధ్యాయంలో చెప్పాడు.